ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact double nine five nine two four zero nine double three.
ఘనంగా గ్రేటర్ విశాఖ జిల్లా కళింగ కోమటి యూత్ అసోసియేషన్ కోశాధికారి జామి రాజేష్ జన్మదిన వేడుకలు.
విశాఖపట్నం గ్రేటర్ విశాఖ జిల్లా కళింగ కోమటి యూత్ అసోసియేషన్ కోశాధికారి జామి రాజేష్ జన్మదిన సందర్భంగా శ్రీశైలంలో పలు దేవాలయాలు జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. జన్మదిన సందర్భంగా గ్రేటర్ విశాఖ జిల్లా యూత్ అసోసియేషన్ అధ్యక్షులు కోరాడ రామకృష్ణ మరియు సెక్రటరీ సూరి చంద్రశేఖర్, గౌరవ అధ్యక్షులు లాడి సురేష్, వర్కింగ్ ప్రెసిడెంట్ కింతలి గురుచరణ్, మధురవాడ గ్రేటర్ విశాఖ జిల్లా youth association zone incharge Potnuru Ganesh, media coordinator Vaisyaraju Ramaraju, association సభ్యులు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అధ్యక్షులు రామకృష్ణ మాట్లాడుతూ భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను చేరుకోవాలని కోరుకుంటూ ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకుంటూ నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గ్రేటర్ విశాఖ జిల్లా కళింగ కోమటి అధ్యక్షులు కోరాడ రామకృష్ణ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత్ సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ